Kathamanjari December రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ కొత్త ఆశల పొద్దు. రచన సింహప్రసాద్ గారు. చదివినది అవసరాల రాఘవరావు. వెంకన్న నడుస్తున్నాడో పరిగెడుతున్నాడో చెప్పడం కష్టం. ఆందోళన పడుతూ ఆదుర్దాగా నలుదిశలు కలియి చూస్తున్నాడు. కాళ్లు వడివడిగా అడుగులు వేస్తూనే ఉన్నాయి. పొద్దెక్కుతోంది. చెమటలు ధారలు కొడుతున్నాయి. రోజులా సద్యాన్నం తినలేదేమో, పేగులు ఆవురావురుమంటున్నాయి. కాని అతడికి ఇంటి దగ్గరున్న ఆవుదూడ పాలు కోసం అరుస్తున్న అంబాలే చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఏమైంది వెంకన్న, అలా ఉన్నావేంటి? చేతిలో ఆ పలుపుతాడేంటి? దారిలో అడిగాడు తోటి రైతు. ఏం చెప్పను మంగయ్య అంటూనే ఉరికిన కన్నీళ్లు తుడుచుకున్నాడు. నిన్న రాత్రి నుంచి ఇంతదాకా గోమాలక్ష్మి ఇంటికి రాలేదు. నువ్వేమన్నా చూసావా? లేదే. రాత్రి కూడా రాలేదంటే కొంచెం అనుమానించాల్సిందే. దానికి దూడకన్నా నువ్వే ఎక్కువగా. నువ్వు బెంగపడతావనన్నా రావాల్సిందేనే. అవతల పాల కోసం పెయ్యి దూడ అల్లల్లాడిపోతుంది. మా తల్లి ఎక్కడ చిక్కడిపోయిందో ఏమో సన్నగా ఏడ్చేశాడు. కంగారు పడకు, వచ్చేస్తుందిలే. దూడకి పాలివ్వకుండా గోమాత ఎక్కడా నిలవలేదు. అది సరేగాని ఆవు మేస్తున్నప్పుడు నువ్వు కంట కనబెడుతూనే ఉంటావు కదా, దాని మానాన దాన్ని వదిలేసి నువ్వే పెత్తనాలకి వెళ్ళావు? అంతా నాగాచారం. హాస్టల్ నుంచి గౌరీ వచ్చేసింది. చదువుకోనని ఒకటే ఏడుపు. చదువు లేకపోతే దమ్ముడికి కొరగావని నచ్చజెప్పి బస్సు ఎక్కించడానికి కొత్త రోడ్డుకి వెళ్ళాను. బస్సు రాలేదు. చూసి చూసి తిరిగొచ్చాం నిట్టూర్చాడు. సమ్మె చేస్తున్నారులే, బస్సులు తిరగడం లేదు. అలాగా? ఆ మొక్క తెలియక రోడ్డు మీద పడిగాపులుగా వచ్చాం నేను నా బిడ్డ. గోమాలక్ష్మి ఇంటికి వచ్చేత్తదనుకున్నాను, ఎక్కడో సిక్కడిపోద్దనుకోలేదు. దొంగలేమన్నా తొలగిపోయారంటావా మంగయ్య? దాని పొదుగు పెద్దది, ఎవరికైనా కన్ను కుట్టి. ఈవేళ రేపు పశువుల దొంగలు ఎవరు ఇటుకేసి రావట్లేదు. అడవులోకి వెళ్ళిందేమో. వెంకన్న గుండె జల్లుమంది. చేతిలోని పలుపుతాడు గుండెలకు హత్తుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ కూలబడ్డాడు. ఆహా, నేనేం చూడలేదు, నా అనుమానం చెప్పానంతే. ఊరుకో ఊరుకో.
నీ గోమాలక్ష్మికి ఏమీ కాదులే గాని ఎందుకైనా మంచిది, అడవికేసి రెండు అడుగులే. జాగ్రత్త సుమా, పులి తిరుగుతోందట.
చివ్వున లేచి పలుపుతాడు మెడలో వేసుకుని విసవిస అడవిలోకి పరుగు తీశాడు వెంకన్న.
ఆ తాడుతో పుల్ని చంపలేవు గాని నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. మనకి ఆవు ముఖ్యంగానే పుల్ని చంపడం కాదు, వినపడిందా?
వెనక నుంచి అరిచి చెప్పాడు మంగయ్య. తల ఆడించి పరుగు వేగం పెంచాడు. వారి పల్లెని ఆనుకునే ఉంది అడవి. దాని చుట్టూ పచ్చగడ్డి ఏపుగా పెరిగి ఉంటుంది. పశువుల కాపర్లు పశువుల్ని అక్కడకు తోలుకు వెళ్లి మేపుతూ ఉంటారు. వాటికేం ప్రమాదం రాకుండా ఆ దగ్గరలోనే ఉండి కాపలా కాస్తూ ఉంటారు. వెంకన్నకి ఒక ఆవు ఉంది. పొలం పనులు అయ్యాక గాలి తిరిగే వేళలో అక్కడికి ఆవును మేతకు తోలుకొస్తాడు. చీకటి పడుతుంటే ఇంటి ముఖం పడతారు. గట్టిగా రెండు గంటలు మేస్తే చాలు, ఆవు కడుపు నిండిపోతుంది. కనిపించిన కాపర్లని, రైతుల్ని, కూలీల్ని అడుగుతూ అడవిలోకి వెళ్ళాడు. ఎక్కడా గోమాలక్ష్మి కనిపించలేదు. పులి చంపి లాక్కుపోయి ఉంటుందా అదురుతోన్న గుండెలతో అనుకున్నాడు. అబ్బే, గోమాలక్ష్మి మీద పంజా విసరడానికి దానికి ఎన్ని గుండెలుండాలి. దాని కళ్ళలోకి చూసిన వారెవరూ చంపాలను కోరుసారు కదా, గడ్డి పరకతోనూ అదిలించలేరు. పరిసరాలు పరిశీలించి చూశాడు. ఎక్కడా రక్తపు చారికలు లేవు. గాఢంగా నిట్టూర్చాడు. ఊబి చెరువు గుర్తుకొచ్చింది. దాహం వేసి నీళ్లు తాగుదామని అటుగాని వెళ్ళలేదు కదా కర్మ. గుండెల్లో గుడ్లగూబ అరుపులు ప్రతిధ్వనిస్తుంటే ఒక్క ఉదుటన పరుగు అందుకున్నాడు. ఊబి చెరువు ఒకప్పుడు నీళ్ల చెరువే. పైనుంచి చెరువులోకి నీరు వచ్చే పోయే మార్గం మూసేయడంతో పూర్తిగా వర్షాధారం అయిపోయింది. బురద మేట వేసింది. తాడి లోతు ఊబి పేరుకుపోయింది. దొంగ ఊబిగా మారిపోయింది. అందులోకి దిగిన పశువు, మనిషి ఎవరైనా సరే ప్రాణాలతో బయటపడలేరు. చెరువు గట్టు మీద నిలబడి
గోమాలక్ష్మి, గోమాలక్ష్మి
బిగ్గరగా పిలుస్తూ కంపిస్తున్న గుండెలతో చెరువులోకి చూశాడు వెంకన్న. ఆవు కనిపించలేదు గాని ఒక తల కనిపించింది. ఒళ్ళు జల్లుమంది. కళ్ళు చిట్లించి చూశాడు. కుర్రాడి తల. అయ్యో పాపం అనుకుని
ఒరేయ్ ఒరేయ్
అని బిగ్గరగా పిలిచాడు. బదులు లేదు. చుట్టూ కలతిరిగాడు. మళ్లీ మళ్లీ పిలిచాడు. జవాబు లేదు. కళ్ల నుంచి కన్నీరు ధారలుగా కారుతోంది. తన బిడ్డే చిక్కుకుపోయినట్టు విలవిల్లాడాడు. అంతకంతకు కుర్రాడు ఊబిలోకి దిగబడిపోతున్నాడు.
మరి ఆలస్యం చేయలేకపోయాడు. ప్రమాదమని తెలిసి వెంకన్న గట్టుమించి కిందకి దిగాడు. ఆ కుర్రాడికి ఎనిమిది తొమ్మిదేళ్లు ఉంటాయేమో. కదలిక లేకుండా తల వేళ్లాడేసి పడి ఉన్నాడు. ప్రాణం ఉందో లేదో. చిన్న బెడ్డ తీసుకుని తల మీద కొట్టాడు. కదిలాడు. ప్రాణం లేచి వచ్చింది వెంకన్నకి.
ఒరే బాబురే, ఇది దొంగ ఊబిరా, నిన్ను మెల్లమెల్లగా లోపలికి లాగేసి మింగేత్తదిరా బాబు. కాళ్ళు చేతులు గట్టిగా ఆడించి అందులోంచి బయటపడరా, లేకపోతే అన్యాయం అయిపోతావు. మీ అమ్మా నాన్నలకు కడుపు కోత మిగల్చుకోరే.
బ్రతిమాలాడు, తిట్టాడు, కసిరాడు, కోప్పడ్డాడు. ఎలాంటి స్పందన లేదు. వాడికి స్పృహ తప్పిందని అర్థమైంది. వాడిని రక్షించాలని చుట్టూ వెతికాడు. ఎండిన పెద్ద కొమ్మ కనిపించింది. దాన్ని ఒక పక్కన పట్టుకుని వాడికి అందివ్వాలని ప్రయత్నించాడు. అందలేదు. ఇంకొక్క అడుగు ముందుకు వేస్తే తను ఊబిలోకి దిగిపడిపోవడం ఖాయం. దిక్కు తోచక చూస్తుంటే గట్టు మీద నక్క ప్రత్యక్షమైంది. దానికేం వాసన తగిలిందో పట్టపగలే సిద్ధమైంది. దాని మీదకు రాయి విసిరాడు. అది బెదిరింది. నాలుగడుగులు వెనక్కేసింది. అలాగని వెళ్ళిపోదని తెలుసు. అది అవకాశం కోసం గోతికాడ నక్కి ఉండే నక్క. కుర్రాడు మరికొంచెం లోతుకెళ్ళాడు. మెడ సగం మునిగిపోయింది. ఇంకో అడుగు లోపలికి వెడితే మరి అయిపో ఉండడు. బురద నోట్లోకి, ముక్కులోకి, చెవుల్లోకి పోయి కటిక చావు చస్తాడు. గోమాలక్ష్మే ఊబిలో దిగబడి దీనంగా చూస్తున్నట్టు అనిపించింది. మరి నిలవలేకపోయాడు. చటుక్కుని మెడలోని పలుపుతాడు గుర్తుకొచ్చింది. ముఖం వెలిగింది. ఆవును తోలుకెళ్లడం కోసం దాన్ని తేలేదు. గోమాలక్ష్మి ఇంటికి తిరిగి రాలేదని దాన్ని పట్టుకుని రాత్రంతా ఏడుస్తూ కూర్చున్నాడు. భార్యా బిడ్డలు జాగారం చేశారు. తెలతెలవారుతుండగానే లేచొచ్చాడు. ఆ తాడు చేతిలోనే ఉండిపోయింది. బహుశా ఇలా ఉపయోగపడుతుందనేమో అనుకుని ఒక కొసని దగ్గరలోని చెట్టు మొదలకు కట్టాడు. రెండో కొస తన నడుముకు కట్టుకున్నాడు. మెల్లగా చెరువులోకి దిగాడు. గబగబా కాలు తీసివేశాడు. అయినా ఒకటి తీసేలోగా రెండోది దిగిపోతోంది.
ఒరే బుడ్డాడా, చెయ్యి అందేవరా
అరిచాడు.
ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఇద్దరం చస్తావు రే.
వాడిలో కదలిక లేదు. తనకి వాడికి మధ్య అడుగు దూరం ఉంది. అంతకంటే ముందుకు వెళ్లడం చాలా ప్రమాదకరం. వాడు చేయి చాస్తే గాని అందుకోలేడు. వాడి చేయి అందితే తప్ప ఊబిలోంచి లాగడం సాధ్యం కాదు. ఏమైతే అయ్యిందని కొమ్మని వాడి మెడకు వేసి తనవైపు లాగాడు. బాగా ఎండిపోయిందేమో, చిన్న కొమ్మలు విరిగిపోతున్నాయి. కడకు వాడి చెయ్యి కిందకు కొమ్మ పోనిచ్చి లేపి అందుకున్నాడు. వెర్రి సంబరం తోసుకొచ్చింది.
లేత చెయ్యి, పాపం ఇంత చిన్న పిల్లాడు ఇటుకేసి ఎందుకు వచ్చాడో, ఎలా జారిపడ్డాడో అనుకుంటూ లాగాడు. బురద వల్ల పట్టు తప్పుతోంది, అయినా వదల్లేదు. వాడి ఒంటు చుట్టూ చేయి చుట్టి మీదకు లాక్కున్నాడు. వాడిని అక్కుని చేర్చుకుని ఒక చేతితో పైకి ఎగబాగడం సాధ్యం కావటలేదు. నేల సైతం జారిపోతోంది. ఇంకో పక్కన కుర్రాడు చేతిలో వేళ్లాడుతున్నాడు. వాడు కొంచెం సహకరిస్తే బాగుండును, కాని పాపం వాడికి స్పృహ రావట్లేదు. మరో పక్క ఆయాసం, నీరసం కమ్మేస్తున్నాయి. నక్క అంతదాకా తొంగి చూసిందల్లా మరేమనుకుందో గాని నిరాశగా వెళ్ళిపోయింది. వెంకన్నకు ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది. పశువులకు కాలజ్ఞానం ఉంటుందని అతని విశ్వాసం. రెట్టించిన ఉత్సాహంతో బలమంతా ఉపయోగించి ఒడ్డు మీదకు ఎగబ్రాకాడు. ఆ తర్వాత అంత కష్టపడక్కర్లేకపోయింది. చెట్ల కాండాలు, దుబ్బుల మొదళ్లు ఊతం ఇచ్చాయి. కుర్రాడిని భుజాన వేసుకుని దగ్గరలోని మోటారు గుడిసె పక్క నీళ్లగాబు దగ్గరికి పరిగెత్తాడు. బాబుని నేల మీద పడుకోబెట్టి చేదతో నీళ్లు తోడి ఒంటి మీద బురద పోయేలా కడిగాడు. తను ఇన్ని నీళ్లు నెత్తిమీద గుమ్మరించుకున్నాడు. కుర్రాడిని మళ్లీ భుజానికి ఎత్తుకుని ఇంటికి పరిగెత్తాడు. ఇంటి ముందు గోమాలక్ష్మి నిలిచి ఉంది. దూడకు పాలు ఇస్తూ వారి కోసమే నిరీక్షిస్తున్నట్టు చూసింది. పరమానందపడిపోయాడు వెంకన్న. మా అమ్మే, మా లక్ష్మే అంటూ ఆవు వీపు నిమిరి భార్యని కూతుర్ని పిలిచాడు.
ఈ బుడ్డోడెవరయ్యా? వీడికేమైంది?
తర్వాత చెప్తా గాని ముందు పాలు పితికి ఇన్ని పాలు పట్టించు, ఈలోగా డాక్టర్ గారిని పిలుచుకొత్తా. కుర్రాడిని నడవాలో నేల మీద పడుకోబెట్టి లాగి విడిచిన బాణంలా దూసుకుపోయాడు వెంకన్న. పదకొండేళ్ల కూతురు గౌరికి కుర్రాడిని చూస్తూ ఉండమని అప్పచెప్పి పాలతెపేలా తీసుకుని కాసిన ఆవుపాలు పితికి పిల్లాడి నోట్లో పోసింది శాంతమ్మ. కుర్రాడు గుటక వేశాడు. అమృతపు తడి తగిలినట్టు అతడి నరాల్లో కుదుపు. మరుక్షణం ఒంట్లో కొత్త చైతన్యం చిందేసింది. కొంచెంగా కదిలాడు. వాడిని కుదుపుతూ పిలిచారిద్దరు. మెల్లగా కళ్ళు తెరిచాడు. గబుక్కున లేచి కూర్చుని భయం భయంగా చుట్టూ అయోమయంగా చూశాడు. బోర్ని ఏడ్చాడు.
నీకేం భయం లేదు, నీకేం కాలేదు
ఓదారుస్తూ ధైర్యం చెబుతూ ఉండగా డాక్టర్ హరిబాబు, వెంకన్న వచ్చారు. కుర్రాడిని పరీక్షించి, గండం గడిచింది, సమయానికి నువ్వు వీడిని చూడడం వీడి అదృష్టం, షాకులో ఉన్నాడు తప్ప మరేం ప్రమాదం లేదు అంటూ ఇంజెక్షన్ చేశాడు. అనునయిస్తూ, అడవిలోకి ఎందుకెళ్ళావు? డాక్టర్ అడిగాడు. మమ్మీ డాడీ అని ఏడవడం తప్ప మరేమీ చెప్పలేకపోయాడు.
వీడు కనిపించలేదని వీడి తల్లిదండ్రులు వెతుకుతూ ఉంటారు. అర్జెంటుగా వారికి ఇతడి క్షేమ సమాచారం అందించాలి. కనీసం వీడు ఎవరి తాలూకో చెప్పినా బాగుండేది.
నాకు తెలుసు బాబాయ్, టౌన్లో ఆక్స్ఫర్డ్ స్కూల్లో చదువుతున్నాడు. ఇది వాళ్ళ యూనిఫామే.
వాడి డ్రెస్ చూపిస్తూ చెప్పింది గౌరీ. తీగ దొరికినందుకు కొండంత సంబరపడ్డారు. స్కూల్ ఫోన్ నెంబరు వెతికి పట్టుకుని ఫోన్ చేసి విషయం చెప్పాడు. వాళ్ల వాళ్లకి తెలియబరచమంటూ తమ అడ్రస్ ఇచ్చాడు డాక్టర్. ఎప్పుడు తిన్నాడో ఏమో, వేడిగా ఏదైనా పెట్టండి.
పచ్చిపాలు పట్టించాం, ఇంట్లో సద్దన్నమే ఉంది.
సంశయంగా చూస్తూ అంది శాంతమ్మ. సద్ది తినగలటో లేదో, గొప్పింటి బిడ్డలా ఉన్నాడు. పాలు కాచి వేడిగా పట్టించండి అని డాక్టర్ చెబితే, పొయ్యి మీద ఎసరు పెట్టవే, అన్నం ఎంతసేపట్లో ఉడుకుతుంది పురమాయించాడు వెంకన్న. పాలతో పాటు వేయమని రెండు రకాల మందుబిళ్ళలు ఇచ్చి వెళ్ళిపోయాడు డాక్టర్ హరిబాబు. వేడిపాలు తాగగానే కుర్రాడికి లాగులోనే పెద్ద నీళ్ల విరోచనం అయిపోయింది. బావురుమన్నాడు. ఊరడించి పెరట్లోకి తీసుకెళ్లి స్నానం చేయించి పాత పంచె చుట్టబెట్టింది శాంతమ్మ. ఈలోగా గౌరి నడవాని శుభ్రం చేసి ఆవు పేడతో అలికింది. కుర్రాడికి అన్నంలో ఎండుచేప ముక్క కలిపి తినిపిస్తుంటే మూడు కార్లు, అంబులెన్సు ఇంటి ముందు ఆగాయి. తల్లిదండ్రులు కనబడడం ఆలస్యం. ఎదురెళ్ళి వాటేసుకున్నాడా అబ్బాయి. వాళ్లు బ్రహ్మానందపడిపోయారు. తల్లి వాడిని గుండెలకు హత్తుకుని ముద్దులతో ముంచెత్తింది. వెంకన్న కుటుంబమే కాదు, గోమాలక్ష్మి కూడా మోరెత్తి వారి వంక అభిమానంగా చూసింది. వారు తీసుకొచ్చిన డాక్టరు బాబుని అంబులెన్సులోకి తీసుకెళ్లి పరీక్షించాడు. Everything is normal, you need not worry అని చెప్పాక గాని వాడి తల్లిదండ్రులు కుదుటపడలేదు. అసలు ఏం జరిగింది గోపి? ఈ పల్లెకి ఎలా వచ్చావు? స్కూల్ నుంచి నిన్ను కిడ్నాప్ చేసిందెవరు? రాజారావు అడిగాడు.
బాబాయ్.
అంతా అదిరిపడి చూశారు. అపనమ్మకంగా చూశారు. ఆవేదనగా చూశారు.
కారులో ఎక్కించుకుని అడవిలోకి తీసుకెళ్లారు. పులి తిరిగే చోట నన్ను చెట్టుకు కట్టేసి వెళ్ళిపోదామనుకున్నారు. వాళ్ళు నన్ను చంపడానికి తీసుకొచ్చారని అర్థమైంది. వాళ్ళు మాటల్లో ఉండగా తప్పించుకుని వచ్చేశాను. పారిపోతుండగా ఓ చోట కాలు జారి మట్టి మడుగులో పడిపోయాను. బాబాయ్ వాళ్ళు నన్ను చూశారు. హెల్ప్ హెల్ప్ అని అరిచాను. నవ్వుకుంటూ వెళ్ళిపోయారు.
వెక్కిళ్ళు పడుతూ చెప్పాడు. దుర్మార్గుడు, తమ్ముడు అని ఆదరించి ఆదరవు చూపించేనన్న కృతజ్ఞతైనా లేకుండా నా ఒక్కగానొక్క బిడ్డను మట్టుపెట్టి నా ఆస్తి కాజాలని ఎత్తివేశాడు. వాడు మనిషి కాదు, ఒకటో రకం రాక్షసుడు. ఆవేదనతో సుళ్ళు తిరిగాడు రాజారావు.
వాడు మహాసర్పం అని తెలియక పాలిపోసి పెంచాం. కొంచెంలో ప్రమాదం తప్పింది కానీ లేకపోతే నా బంగారు కొండ. ఆ పైన దుఃఖం పొంగి రావడంతో మాటలు రాలేదు. గోపీని వాటేసుకుని ఏడ్చేసింది తల్లి. ఇంతలో డాక్టర్ హరిబాబు గ్రామస్తులు వచ్చారు. కుర్రాడిని దొంగ ఊబి నుంచి వెంకన్న రక్షించిన వైనం వివరించాడు డాక్టర్. అయినవాడు ఈ పసివాణ్ణి పొట్టన పెట్టుకోవాలని చూశాడు. ముక్కు ముఖం తెలియపోయినా నువ్వు నా బిడ్డ ప్రాణాల్ని కాపాడావు. నువ్వు మా పాలిట ఆ ఏడుకొండల వెంకన్నవి. చేతులు జోడించి వెంకన్నకి దండం పెట్టింది రాజారావు భార్య. నా కోట్ల ఆస్తి మీద దురాశతో వాడు చంపాలని చూశాడు. నువ్వేమో నీ ప్రాణాలు పణంగా పెట్టి నా బిడ్డకు ఆయుష్ పోశావు. చూస్తుంటే మనిషే రాక్షసుడు, మనిషే దేవుడు అనిపిస్తోంది. ఏమిస్తే, ఏం చేస్తే నీ రుణం తీరుతుంది చెప్పు వెంకన్న. నీకేం కావాలి? డబ్బివ్వనా, లేక నీ ఈ గుడిసె తీసేసి డాబా కట్టించనా? చెప్పు, ఏం చేయను? నువ్వు ప్రాణాలకు తెగించి మరీ కాపాడావు. పెద్దాయన ఏదో చేస్తానంటున్నాడు, కోరుకో వెంకన్న. ఎన్నాళ్ళు ఈ దరిద్రంలో పొర్లుతావు అన్నాడు డాక్టర్ హరిబాబు. మందహాసం చేశాడు వెంకన్న. నాకేం లోటు లేదయ్యా, అన్నీ ఉన్నాయి. రెండెకరాల భూమి ఉంది, బియ్యానికి లోటు లేదు. ఇదిగో ఈ గోమాలక్ష్మి ఉంది, రెండు పూట్ల రెండేసి లీటర్లు పాలిస్తోంది. ఒక పూట అమ్మేస్తున్నాం, పైకర్సు వెళ్ళిపోతుంది. ఇదిగో ఇదే నా బిడ్డ గౌరీ, సర్కారోడు హాస్టల్లో ఉండి చదువుకుంటోంది. కానీ ఖర్చు లేదు. ఇలా గడిచిపోతే శాను నాకేమీ అక్కర్లేదు సామి, చేతులు జోడించాడు వెంకన్న. ఊరివారికి వెంకన్న స్వభావం తెలుసు కనుక వారు ఆశ్చర్యపోలేదు గాని రాజారావు దంపతులు మాత్రం తమ చెవుల్ని నమ్మలేకపోయారు. ఎంత సంపద ఐశ్వర్యం ఉన్నా ఇంకా ఇంకా కావాలి అని తాపత్రయపడే ఈ రోజుల్లో, అందునిమిత్తం మోసాలు, ద్రోహాలు, హత్యలు చేసే ఈ కలికాలంలో ఇలాంటి సిద్ధుడు ఈ మారుమూల పల్లెలో ఉన్నాడంటే తామే కాదు, ఎవ్వరూ నమ్మలేరు. కాని ఇది నమ్మక తప్పని సత్యం. గబుక్కును వెళ్ళి అతన్ని కావలించుకున్నాడు రాజారావు. సిరిరా అంటే మోకాలు అడ్డకూడదు ఎంకన్నా. నీకేదో చెయ్యాలని పెద్ద ఆయనకు ఉంది. నువ్వు చేసిన దానికి బదులు తీర్చుకుంటున్నారని అనుకోకుండా ఆయనకి చేసింది నువ్వు తీసుకుంటే వారికి ఎంతో తృప్తిగా ఉంటుంది. ఏదో ఒకటి చేయని నచ్చ చెప్పాలని చూశాడు మంగయ్య. చేతులు జోడించాడు.
ఇదంతా మా గోమాలక్ష్మి సలవే. దానికోసం వెళ్ళాను, ఈడు కనబడ్డాడు, చేయి అందించాను. ఇందులో నేను చేసిందేముంది? అప్పుడు అక్కడ మనసు అనేవాడు ఎవడున్నా అలాగే చేస్తాడు. <laughs> చూశారుగా, మా వెంకన్న అదో రకం మనిషి. వాడి మాటలకేం గాని గౌరీ హాస్టల్లో ఉండి చదవలేనంటోంది, దానికి ఏదైనా దారి చూపించి పుణ్యం కట్టుకోండి అన్నాడు డాక్టర్ హరిబాబు. గౌరిని దగ్గరికి పిలిచాడు రాజారావు. ఏం చదువుకుంటున్నావు? హాస్టల్ ఇష్టం లేదా? అసలు చదువే ఇష్టం లేదా? చదువు ఎంతో ఇష్టం. మా ఆరో తరగతిలో ఎప్పుడూ నేనే క్లాస్ ఫస్ట్. హాస్టల్ బాగోలేదు తలంచుకు చెప్పింది. ఏ, తిండి సరిగ్గా పెట్టరా? చుట్టూ సందేహంగా చూసి మెల్లగా చెప్పింది.
వార్డెన్ సారు మంచోడు కాదు. ఆడపిల్లల మీద చేతులేసి ఏదేదో చేస్తాడు.
కామాసురుడు బాధగా అనుకున్నాడాయన. వెంకన్న, నీకు ఏమీ అక్కర్లేదు, కాని నీ బిడ్డకు చదువు కావాలి, భద్రత కావాలి. అవి నేను ఏర్పాటు చేస్తాను. ఇక గౌరి చదువు బాధ్యత పూర్తిగా నాది. అది ఎంతవరకు చదివితే అంతవరకు చదివిస్తాను. ఏదో మామూలు స్కూల్లో కాదు, మా అబ్బాయి ఏ స్కూల్లో చదివితే అదే స్కూల్లో చదివిస్తాను. గౌరీ ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆయన పాదాల మీద వాలిపోయింది. ఇలాంటి పుణ్యాలు కోటి చేసినా మీ నాన్న చేసిన సహాయంలో వెయ్యో వంతుకు సరికాదు అన్నాడు రాజారావు ఆమెను లేవనెత్తుతూ. అందుకనేనా నిన్నంతా చదవనంటే చదవనని ఒకటే గోల్ చేసింది? కూతురు తల ప్రేమగా నిమిరాడు వెంకన్న. తమరు మా పాలిటి దేవుళ్ళ వచ్చారు. వెంకన్న దంపతులు రాజారావుకి దండాలు పెట్టారు. నువ్వే మా పాలిటి దేవుడివి. తిరిగి వాళ్ళు దండం పెట్టారు. ఆ దృశ్యం ఆనందంగా చూశారు గ్రామస్తులు. వాళ్లు వెళ్ళాక వెంకన్న గోమాలక్ష్మి దగ్గరికెళ్ళి గంగడోలు నిమురుతూ ముట్టె మీద ముద్దు పెట్టుకున్నాడు. మెడలోని మువ్వల గంటలు చప్పుడయ్యేలా తలాడించి దీవిస్తున్నట్టు చూసింది గోమాలక్ష్మి. Kathamanjari డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ కొత్త ఆశల పొద్దు. రచన సింహప్రసాద్ గారు. చదివినది అవసరాల రాఘవరావు.